జక్కం శ్రీమన్నారాయణ నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ నరసాపురంకు చైర్మన్గా
వ్యవసాయ మార్కెట్ కమిటీ నర్సాపురంకు చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడినందున వ్యవసాయ మార్కెట్ కమిటీ చట్టం మరియు నిబంధనల పాటుగా ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేయు ఉత్తర్వులను నిర్భయంగా,
నియమించబడినందున వ్యవసాయ మార్కెట్ కమిటీ చట్టం మరియు నిబంధనలతో పాటుగా ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేయు ఉత్తర్వులను నిర్భయంగా, నిష్పక్షపాతంగా అమలు చేయగలనని, నిజాయితీతో నా యొక్క విధులను నిర్వహించగలనని ప్రమాణం చేయుచున్నాను.
నిష్పక్షపాతంగా అమలు చేయగలనని, నిజాయితీతో నా యొక్క విధులను నిర్వర్తించగలనని ప్రమాణం చేయుచున్నాను. మరి బీజేపీ జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, మరి మా సహచర మిత్రులు మాజీ ఎమ్మెల్యే జానకిరామ్ గారికి, అదేవిధంగా చాగంటి చిన్నా గారికి, మరి ఈరోజు నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మా వైస్ చైర్మన్, అదేవిధంగా డైరెక్టర్, నేను 1982లో మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ రోజునే మన ఎంఏ షరీఫ్ గారు, స్వర్గీయ కోటే రాధాకృష్ణ గారి నాయకత్వంలో మరి వారి సహచరులుగా తెలుగుదేశం పార్టీలో చేరింది.
చైర్మన్
దానికి కారణం ఏంటంటే నేను ఎన్టీఆర్ ఫాన్స్, ఎన్టీఆర్ అభిమానిగా మరి నాకు తెలిసి తెలియని వయసులోనే నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఓ విధంగా చెప్తే నేను 10th class pass అయ్యాను, కానీ నాకు ఈ విధంగా క్రమశిక్షణ, ఈ విధంగా నడవడిక నేర్పింది ఎవరు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే. ప్రధానంగా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో మరి శిక్షణా తరగతులు పెట్టిన తర్వాత అనేక శిక్షణా తరగతులకి మరి షరీఫ్ గారితో పాటు హాజరైనటువంటి నేను అక్కడ మాట్లాడిన మాటలు కానీ, అక్కడ ఏ విధంగా జీవితాన్ని మలుసుకోవాలి, ఏ విధంగా రాజకీయంగా మసలాలి, ఏ విధంగా పార్టీకి అంకిత భావంతో కట్టుబడాలి అనేటువంటి విషయాలు మరి నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా నేను ఏ రోజుని కూడా ఎవరిని కూడా నాకు ఈ పదవి ఇవ్వండి అని నేను అడిగిన దాఖలా లేదు. ఎంచేతంటే నేను అప్పుడు మా ఎమ్మెల్యే గారు, మాజీ మినిస్టర్ గారు హరిరామ జోగయ్య గారికి సన్నిహితంగా ఉండేవాడిని. అదేవిధంగా సుబ్బారాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉండేవాడిని. ఆ తర్వాత కూడా ఎవరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినా వారితో సన్నిహితంగా ఉండేవాడిని. ఏ రోజుని కూడా ఎవరిని నాకు ఈ పదవి ఇవ్వండి అని చెప్పని నేను అడిగిన దాఖలా లేదు. కానీ నా యొక్క పార్టీకి చేసినటువంటి సేవల్ని మరి గుర్తించి నర్సాపురం నియోజకవర్గ సమన్వయ కమిటీ నన్ను ఏకగ్రీవంగా ఇంచుమించు ఏకగ్రీవంగా నిర్ణయించి నన్ను సిఫారసు చేసి పైకి పంపడం జరిగింది. అదేవిధంగా పైనుంచి కూడా మరి అన్ని విధాలుగా అర్హుడు ఈ పదవికి రైతు కుటుంబంలో పుట్టినటువంటి జక్కం శ్రీమన్నారాయణ న్యాయం చేయగలదని చెప్పేసి అని మరి పార్టీ కూడా ఒక నిర్ణయం తీసుకుని నన్ను ఎంపిక చేయడం జరిగింది. ఈ రోజున మా నరసాపురం మార్కెట్ యార్డ్ కమిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. విధంగా చెప్పాలంటే అన్ని కార్యక్రమాలు కూడా మార్కెట్ యార్డులో పెట్టుకున్నారు, కానీ మేము మార్కెట్ యార్డులో కనీసం మీటింగ్ పెట్టుకునే అవకాశం లేదు. ఏం చేతంటే దురదృష్టవశాత్తు ఈ రోజున మార్కెట్ యార్డు నీటిలో నిండిపోయి ఉంది. అదే మా మార్కెట్ యార్డ్ పరిస్థితి. అనేక సమస్యలు ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, అదేవిధంగా మన రామనాయుడు గారి నాయకత్వంలో, జిల్లా ఇన్ఛార్జ్ మనిషి గారి నాయకత్వంలో మా సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి, మరి రైతులకి ఉపకారమైనటువంటి పనులు చేయడానికి నేను నా పాలకవర్గం కృషి చేస్తామని చెప్పని మీకు అందరికీ కూడా నేను తెలియపరచుకుంటున్నాను. ఎంచేతంటే మందే విధంగా చూస్తే సముద్రానికి, గోదావరికి, ఉప్పుటేరుకి మయంగా ఉన్నటువంటి నియోజకవర్గం. మనకు మూడు పక్కల నీరే, ఓ పక్కన గోదావరి, ఓ పక్కన సముద్రం, ఓ పక్కన ఉప్పుటేరు ఉంది. ఎందుకంటే అదేవిధంగా కాలువకి ఆఖరున్నాం మనం. నీటి అగ్గా వచ్చిందంటే మనకు భూములన్నీ కూడా నీరు లేక ఎండిపోవడం జరుగుతుంది. ఎండిపోయి మన రైతాంగం నష్టం జరుగుతుంది. అదేవిధంగా అధిక వర్షాలు కురిస్తే కనుక ఎక్కడ లేని నీరంతా కూడా వచ్చి మన పొలాలు మునిగిపోయి మరి మునిగి చచ్చిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. నీటి ఎగ్గా వచ్చినా మనమే నష్టపోతాం, అధిక వర్షాలు వచ్చినా మనమే నష్టపోతాం. ఆ విధంగా నర్సాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో అందరు రైతులు కూడా ప్రతిరోజు ఎదుర్కొనే సమస్య. దీనికి ఈ రోజు కూడా పండిన పంట కానీ, అటు అక్వాకి తీసుకోవడానికి కానీ, అదేవిధంగా ధాన్యాన్ని కానీ, అదేవిధంగా కొబ్బరికాయని తీసుకోవాలన్నా చాలా చోట్ల పొంత రోడ్లు లేవు, లింకు రోడ్లు లేవు. ఇవన్నీ మరి నిర్మించుకోవడానికి మాకు తగిన మరి ఆర్థికపరమైనటువంటి అన్ని కార్యక్రమాలు నాయకర్ గారి నాయకత్వంలో మరి పెద్దల దగ్గరికి వెళ్ళి మేము పరిష్కరించుకుని నర్సాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు రైతులకి మరి న్యాయం చేయడానికి మేము విశేషంగా కృషి చేస్తామని మరి తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజున ఈ కార్యక్రమానికి మరి నేను ప్రమాణ స్వీకారం అయినప్పటికీ భగవంతుడు కూడా నా యందయించాడు. ఎంచేతంటే ఏ హెచ్చరిక చూసినా ఈ రోజున భారీ వర్షాలు మునిగిపోతుంది, స్కూళ్ళు సెలవిచ్చేశారు, కాలేజీలు సెలవిచ్చేశారు. కానీ మనం ఒకటే నమ్ముకున్నాం, మనకే భగవంతుడు కూడా తోడుంటాడో, అందుకే నన్ను ఈ పదవి వరించింది. ఇప్పటికే 2 సార్లు 3 సార్లు వాయిదా పడ్డదే. అందుకు ఈసారి మనం వాయిదేయకూడదు అని భగవంతుడి భారం వేసుకుని ఈ కార్యక్రమం నిర్వర్తించుకున్నాం. అదేవిధంగా నర్సాపురం నియోజకవర్గం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా నా ఈ కార్యక్రమం కోసం రేట్లు పగలు కూడా పనిచేసి మరి దీన్ని విజయవంతం చేయడానికి వారి శక్తికి మించినటువంటి కార్యక్రమం చేశారు. వారి రుణం మరి నేను ఏ విధంగా తీర్చుకుంటానో నాకు అయితే అర్థం కావట్లేదు. కానీ నేను మాత్రం వారందరితో పాటు కలిసే ఈ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేవాడిని కాబట్టుకుని వారు నాకంది ఈ బాధ్యత చూపించారని తెలుస్తుంది. అదేవిధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియపరచుకుని మరి మీకు అందరికీ కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పని మరొకసారి తెలియపరచుకుంటూ మరి నేను సెలవు తీసుకునే ముందు మరి మా మొన్నటి వరకు మా జిల్లా పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి గారు మరి ప్రత్యేకంగా మా కోసమే ఇక్కడ రావడం జరిగింది. ఎంచేతంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 100 మంది ఉంటారో 1000 మంది ఉంటారో, కానీ పార్టీ అధికారంలో లేనప్పుడు కష్టపడేటప్పుడు ఎవరుంటారో వారిని గుర్తించాలి, వారిని గౌరవించాలి అని ఎప్పుడు కూడా మాతో చెప్పినటువంటి మా తోట సీతారామలక్ష్మి గారు మరి అండమే కాకుండా ఈ రోజున మరి నాకు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి అందరికీ కూడా కృతజ్ఞతలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఉన్నటువంటి వ్యక్తి, అందరినీ కలుపుకుని వెళ్ళేటటువంటి వ్యక్తి జక్కం శ్రీమన్నారాయణ గారు. వారిని చూస్తుంటే నాకు సుమతి శతకంలో ఒక పద్యం గుర్తొస్తుందండి. ఎప్పటికెప్పుడు ప్రస్తుత అప్పటిదాకా మాటలాడి అన్యుల మనసు నొప్పింపక తానొక తప్పించుకు తిరిగేవాడు ధన్యుడు సుమతి అన్నారు పెద్దలు. అంటే ఏ సమయానికి ఏ సమయంలో మాట్లాడాలో, ఎవరైనా ఎవరు బాధపడకుండా, తను బాధపడకుండా, ఎదుటివాడు నొప్పించకుండా తిరుగువాడే గొప్పవాడు అంటారు. అటువంటి గొప్పవాడు జక్కం శ్రీమన్నారాయణ గారు. వారికి ఈ రోజు ఏఎంసీ చైర్మన్ గా రావడం మాకందరికీ ఎంతో ఆనందదాయకం. అదేవిధంగా వైస్ చైర్మన్ మరి గంగాధర్ వారు కూడా చాలా మంచి సున్నిత మనస్కులు. వారు ఎంతో కష్టపడ్డారు జనసేన పార్టీ తరఫున. వారికి వైస్ చైర్మన్ పదవి రావడం ఎంతో ఆనందదాయకం. అదేవిధంగా డైరెక్టర్స్ గా మా లేడీస్ ఉన్నారు కొంతమంది, మా మహిళలకు కూడా, అదేవిధంగా జెంట్స్ కూడా డైరెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ.
ఈరోజు నరసాపురం పార్లమెంట్, నరసాపురం అసెంబ్లీ మార్కెట్ యార్డ్ committee నూతనంగా నియమితులైన శ్రీమన్నారాయణ గారు, వారి కమిటీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి అధ్యక్షులు, అలాగే ఇక్కడ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ ఒక రకంగా చెప్పాలి అంటే మార్కెట్ యార్డ్స్ ప్రమాణ స్వీకారం ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఈవేళ నరసాపురం పార్లమెంట్ లోకి అడుగు పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా.
ఒక పండగ వాతావరణంలో ఆయన ఈవేళ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇక్కడికి విచ్చేసిన ఈ జన సమూహం చూస్తుంటే కూటమి నాయకత్వం ఎంత బలంగా ఉన్నది అన్నది తెలుస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా కూటమి అంతా కూడా ఒక ప్రవాహంగా కలిసి పనిచేయాలని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఈవేళ మన అందరం కూడా తెలుసు, అనేక ఇబ్బందుల్లో అనేక పరిస్థితుల్లో 5 సంవత్సరాలు గత ప్రభుత్వం పరిపాలించి మన చేతికి ఇచ్చిన పరిస్థితి. ఈవేళ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం.